నమస్తే మిత్రమా, welcome మన yaswanth ఛానల్. ఈరోజు నేను మీకు ఎగ్ కర్రీ ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తాను, చూడండి. ఎగ్ కర్రీ చేసి చూపిస్తాను, చాలా ఈజీ అండి. మనకి ఎడిట్ కావాలో కూడా మీకు చెప్తాను. ఇదిగోండి, ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత మనం పసుపు యాడ్ చేద్దాం. వేయండి, గుడ్లు తీసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి, గుడ్లు తీసుకున్నాం చూసారా. ఇప్పుడు మనం ఆనియన్స్ యాడ్ చేద్దాం. ఆనియన్స్, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి. మనం ఉప్పు చల్లుదాం. ఉప్పు చల్లేసి మనం క్లోజ్ చేద్దాం, బాగా వేగుతాయి అన్నమాట. చూడండి, కప్పు తీద్దాం. కప్పు తీసి ఒకసారి మళ్ళీ కలుపుదాం. కప్పేద్దాం. ఇప్పుడు ఇదిగోండి, అయిపోయింది. మనం గుడ్లు యాడ్ చేసుకుందాం. గుడ్లు యాడ్ చేసుకున్న తర్వాత ధనియాల జీలకర్ర పొడి, కారం, ఉప్పు యాడ్ చేసుకుందాం. గుడ్లు యాడ్ చేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి, గుడ్లు యాడ్ చేసుకుందాం మనం వేపుకుందాం. ఇప్పుడు ఉప్పు ఒక స్పూన్నర యాడ్ చేసుకుందాం. కారం యాడ్ చేద్దాం, స్పూన్, ఇంకొక హాఫ్. ధనియాల జీలకర్ర పొడి ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం.
ఇవన్నీ మొత్తం అంతా కలుపుకుందాం. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం అందులో. చాలా ఈజీ అండి, చాలా ఈజీ. చూడండి చూపించండి చూస్తారా, మనకి ఏటి అవసరం లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, కారం, ధనియాల జీలకర్ర పొడి, ఉప్పు, ఎగ్స్, ఒక ఇద్దరికి ఎగ్స్, అందుకే మూడు తీసుకున్నాం. ఇప్పుడు వాటర్ యాడ్ చేద్దాం. చూడండి, వాటర్ వాటర్ యాడ్ చేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఉప్పు చూసుకుందాం టేస్ట్. ఒకసారి క్లోజ్ చేద్దాం. బాగా ఉడుకుతుంది మిశ్రమం అంతా. సిమ్లో పెట్టుకుందాం. ఇందులో చూద్దాం ఉండండి. గార్నిష్ చేయడానికి ఉప్పు సరిపోలేదండి, ఉప్పు యాడ్ చేద్దాం. ఒక స్పూన్ వేసాను. మళ్ళీ కప్పేసి ఉంచుదాం. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడుకుతుంది ఇదంతా. ఆ వాటర్ అంతా దగ్గర కావాలి. ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుకొని ఒకసారి చూద్దామండి. కొత్తిమీర యాడ్ చేసుకుందాం. రెండు కొత్తిమీర అంతా కలుపుకుందాం. చాలా ఈజీగా చేసాం చూడండి, ఏముండదు, వేగంగా అయిపోద్ది. బ్యాచిలర్స్, ఇంట్లో పిల్లలకి మంచి మంచి వంటలు మీకు చేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మంచి వంటతో. అలాగే ట్రావెల్ బ్లాగ్ కూడా చేసి చూపిస్తాను మీకు ఈ వీక్. మన లాస్ట్ వీక్ మీకు కాశీపట్నం తాటిపూడి పెట్టాను కదా సిరీస్, ఇప్పుడు continue. Borra caves, Katika water falls, train journey Araku, Araku local place visit చేస్తున్నాను. మీకు విజయనగరం లోకల్లో ప్లేస్ ఉందండి మచ్చకొండ అని, అది కూడా చేశాను, అది కూడా పెడతాను చూడండి, బాగుంటుంది ప్లేస్ అడ్వెంచర్ చేయడానికి. చూడండి, కనిపిస్తుంది మీకు వాటర్ అంతా దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అయితే రెడీ అయినట్టు.
ఫ్రెండ్స్ చూడండి, దగ్గరికి వచ్చింది చూసారా, కర్రీ రెడీ అయిపోయింది. ఇంక తీసి సర్వ్ చేసుకోవడమే, వేడి వేడి అన్నం తినేయడమే. చూసారా, ఉల్లిపాయ బాగా ఉడికింది. ఆ వాటర్ అంతా ఈ విధంగా దగ్గరికి కావాలన్నమాట. ఓకే, కొత్తిమీర పైన చిన్నగా స్టవ్ ఆపేద్దాం. ఫ్రెండ్స్, ఫైనల్ అవుట్పుట్ చూసారు కదా, చాలా బాగా వచ్చింది. అది దగ్గరికి కావాలన్నమాట. ఇలాంటి మంచి మంచి వంటలు మీకు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు మంచి మంచి కంటెంట్ అందిస్తాను.